తీసేయలే తీసేసే
ఉండులే.
ప్రార్థన చేసుకు ఓకే చేసుకోవా? ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, మీ స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం తండ్రి. మా కుటుంబంలో మీరు చేసిన మేలు ఉపకారం బట్టి వందనాలు చెల్లిస్తా ఉన్నాం. మరి తెరిసిన బట్టి స్తోత్రాలు. గత పద్నాలుగు సంవత్సరాల కింద తండ్రి మరి మీరు జీవితవరంగా ఈ భూలోకంలో అనుగ్రహించినటువంటి బిడ్డను బట్టి స్తోత్రాలు చెల్లిస్తాను. పద్నాలుగు సంవత్సరాలు మీరు కాపాడుతూ వచ్చారు, పదిహేను సంవత్సరాల్లో ప్రవేశపెట్టారు. మీకు ఎంత స్తోత్రాలు. దాని వాక్యం ద్వారా మీరు కొన్ని మాటలు మాట్లాడి మీరు స్వరం పెంపించండి, మీ చిత్తాన్ని నెరవేర్చండి. మీరే సహాయం చేయవలసి మనవి చేస్తూ మీ ఘనమైన నామం బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ కృప చూపించవలసి మనవి చేస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి. దేవుని వాక్యంలో నుండి అలా అలా లేదు. దైవ గ్రంథంలో నుండి ఒక మాట చూసుకుందాం మనము. కీర్తన గ్రంథం నలభై ఐదో అధ్యాయం, నలభై ఐదో అధ్యాయము మూడో రెండో వచనము అందరూ చదువుకుందాం. కీర్తన గ్రంథం నలభై ఐదో అధ్యాయం రెండో వచనం అందరూ చదువుకుందాం. నరుల కంటే నీవు అతి సుందరుడవై ఉన్నావు, నీ పెదవుల మీద దయారసం పోయబడి ఉన్నది. కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. దేవుడు నిత్యము ఆశీర్వదించే దేవుడు. ఆయన ఆశీర్వాదము ఆయన యందు విశ్వాసించిన వారికి మాత్రమే కాకోకుండా, ఆయన సేవిస్తున్న వారికి మాత్రమే కాకుండా వారి పిల్ల పిల్ల తరానికి కూడా దేవుడు ఆశీర్వాదాన్ని ఇచ్చేవాడు. అంటే దేవునికి ఆశీర్వాదము మనం ఆయన నమ్మినందువలన మన కుటుంబాన్ని, మన పిల్లల్ని, మన వారిని దేవుడు కాపాడి భద్రపరిచి ఆయన మరి అనునిత్యము కాపాడమే ఒక ఆశీర్వాదం. తన సన్నిధిలో నడిపించడమే ఒక ఆశీర్వాదం. దేవుడు లేకపోతే మనం ఏం చేసేవారము? దేవుడే మనకు సహాయంగా ఆయన మరి మనల్ని నడిపించిన వాడుగా చూస్తా ఉంటాం. దేవుని నిత్యము ఆయన స్తుతించాలి, నిత్యము ఆయన గణపరచాలి, నిత్యం ఆయన మహింపరచాలి. దేవుని యొక్క గొప్పతనము, దేవుని యొక్క మహిమ మహిమ తన బిడ్డలను మనకు అనుగ్రహించాడు. కాబట్టి దేవుడు నిన్ను ఆశ్రయించాలంటే నీవు మారు మనసు పొందాల. ఏం పొందాలో తెలుసా? మారు మనసు అంటే ఏంటి?
ఏం తెలుసు? క్యాష్ వాయించడం ఒకటి తెలుసు నీకు. మారు మనసు పొందాలంటే నీ పాపాలు ఒప్పుకోవాలి. నీ పాపాలు ఒప్పుకొని నీ జీవితం మార్చుకోవాలి. దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే నీ పాపములు ఒప్పుకొని నువ్వు రక్షింపబడాలి, పాప క్షమాపణ పొందాలి. ఆ మరి నీ జీవితం పరిపూర్ణంగా దేవుడికి సమర్పించుకోవాలి. అప్పుడు దేవుడు ఉదయం చెప్పాడు కదా, మహిమదాస్ ఏం చెప్పాడు చెప్పు, నిన్ను శారావళి అంటే ఆత్మ సంబంధంగా, శరీర సంబంధం కాదు, ఆత్మ సంబంధంగా అనేకమైన వారికి తల్లిగా, అనేకమైన వారిని రక్షణలోకి నడిపించేటువంటి దైవ సేవకుల్ని, రాజులైన వారిని తీర్చిదిద్దేటువంటి స్థితిలోకి దేవుడు నేను తీసుకురావాలని కోరుకుంటున్నాడు. అలాగా దేవుడు చేయాలనుకుంటున్నాడు. ఎప్పుడైతే మనము ప్రభువుకు మనం మనం అప్పగించుకుంటామో, నీవు దేవునికి అప్పగించుకుంటావో, దేవునికి జీవితాన్ని నీ జీవితాన్ని దేవుడికి అర్పించుకుంటావో, అప్పుడు దేవుడు నిన్ను బహుగా ఆశీర్వదించి దీవిస్తాడు. కాబట్టి గుర్తించుకున్నాం, దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క గొప్పతనము మనకు అనుగ్రహించేందుకు ప్రభువును మనం స్తుతించాలా. ఆయన నిత్యము ఆశ్రయించేవాడు. ఆ ఆశీర్వాదం పొందాలంటే రక్షణ పొందాలా, ప్రభు బిడ్డలంగా చేయాలి. ప్రార్థన చేసుకుందాము. చెయ్యి ఆరాధన చెయ్యి, ఆరాధన చెయ్యి, నిలబడి పైకి పైకి నిలబడి చెయ్యి. ప్రభువాన్ని రక్షించినావు, నా జీవితం మార్చినావు, నా కొరకే ప్రాణం అర్పించినావు. మరి ఈ సంవత్సరంతో కూడా కాపాడేందుకు మీకు వందనాలు. నా జీవితం మీకు అర్పిస్తూ యేసునామమున ఈ స్తుతి ఆరాధన మీకు సమర్పిస్తుంటున్నాను. పైకి లే, పైకి
ప్రేమించే నిజంగా దాని బాగా స్తోత్రాలు ఇస్తున్నాను.
వస్తుంది,
ఈరోజంతా మీరు తోడున్నారు, వందనాలు. గడిచిన సంవత్సరం అంతా మీరు నాకు తోడున్నారు, మీరు సాయం చేసినారు.
దగ్గర పెట్టు, స్టాండ్ ఎత్తుకుని
కొత్త సంవత్సరం నడిపించినారు, మీకు వందనాలు. నాకు బాగా పాప క్షమాపణ చేశాను. నా పాపాలు ఒప్పుకోవడానికి సాయం చేయండి, తోడుండండి, మీరు తోడండి. నేను మాత చాలా వల్లే ఉండడానికి సాయం చేయండి. అనేక అనేకుల గీతాలుగా ఆత్మ సంబంధంగా తల్లిగా ఉండడానికి మీరు సాయం చేయండి, తోడండి. నన్ను ప్రేమించి నా ప్రేమ నన్ను ప్రేమించిన కొరకు మీకు మీరు వందనాలు, స్తోత్రాలు వేస్తున్నాను తండ్రి. ఈ స్తుతి ఆరాధన మీకే సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను ప్రభా. దేవుడు నిత్యం నడిపించిన మాట వాక్యం బట్టి వాక్యం ద్వారా మీరు మాట్లాడిన విధానం స్తోత్రాలు. రక్షింపబడితే మీ ఆశీర్వాదం అనుగ్రహిస్తారన్నారు. ఈ లోకంలో వాకి ఇచ్చినటువంటి మీ బహుమానంగా చెల్లిస్తారు. మీరు ఇచ్చారు మీ సేవ పరిచర్య కొరకై, మీ సేవ యొక్క ఆ మహిమ కొరకై మీ దాసులను వాడుకునండి, ముందు రక్షించండి ప్రభా. తన జీవితంలో చాలా ఎలాగైతే ఆశించి అలాగా తాను అనేక ఆత్మలకు రక్షణకరంగా ఉండడానికి అనుగ్రహించాల్సిన మనం చేసుకుంటున్నాం. రాజులైన వారు ప్రభా, సేవకులైన వారు తన ద్వారా రావడానికి మీరు సిద్ధపరచండి, సహాయం చేయండి, తోడ్పడండి.
ప్రభా బిడ్డలు కూడా దీవించి ఆశీర్వదించండి. ఉన్న వారిని బట్టి స్తోత్రాలు విశేషం. ప్రభా హనోకు జ్ఞానం చేసి దీవించి రక్షించి బిడ్డను ఆశీర్వదించు. మమ్మల్ని కూడా జ్ఞానం చేసుకుంటున్నా కనికరించండి ప్రభా. మరి మినిస్టర్ కూడా జ్ఞానం చేసుకుంటున్నాం తండ్రి, విలేకరు కూడా జ్ఞానం చేసుకుంటారు, సీను కూడా జ్ఞానం చేసుకుంటారు. మీ సన్నిధి కాపులు ఉంటున్నారు. మీకు ఎంతో స్తోత్రాలు. సహాయం చేయండి. ఆ మధ్య ఉండడానికి చూపిన కృపకై స్తోత్రాలు. ఈ బర్త్డే మీటింగ్లో కృప చూపినందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామమున ప్రార్థించడి వేడుచున్నాము తండ్రి. ఆఫ్ చేయాలి, ఆఫ్ చేయదు, ఆఫ్ చేయదు.
ఆఫ్ చేయాలా?
ఇది ఆడ పెట్టరా, స్టాండ్ ఎత్తాడు పెట్టు.
ఏం పెట్టింది
ఆ?
నువ్వు అక్క అన్న నిలబడుకో.
ఆడ ఆడ నిలబడితే బాగా వస్తుంది మరి.
కేక్
చూడు నీట్గా వస్తుంది అట్లా నిలబడితే.
మరి ఆడే ఉంది ఇంకేం.
అట్ట పె- ఇది అట్ట పెట్టాలా, లేకపోతే
మంచి
అయితే స్టాండ్ ఎత్తు. కేక్ దాప, కేక్ దాప.
సాఫ్ చేయండి, సాఫ్ చేయండి.
పడింది చిన్నగా
పక్క జరగండి మీరు, పక్క పట్టు.
కానీ పక్కన
అంత ఎత్తు పెట్టి అసలు కనపడతారా?
లేదా దాంట్లో
ఆన్ అవుతుంది అంతే.
క్యాండిల్ తెచ్చిన తెచ్చిన దాంట్లోనే ఉన్నది చూడు క్యాండిల్ కూడా.
దాంట్లో ఉంటుంది.
ఫ్యాన్ ఆఫ్ చేస్తే
అసలు కేక్ కనపరాలాడ.
ఏది ఎందుకు కనపడలేదు నీకు? ఎందుకే నీకే కేక్ నీకు ఎందుకు కనపడలేదు? ఒరే, కేక్ కనపడలేదు కేక్.
బోలు కనపడతారని కేక్ కనపరాల, కేక్
ఆ?
చక్కగా పెట్టాను దాన్ని
కనపరాల.
ఇది ఎత్తాలే, పైకి ఎత్తాల్సిన ఏది?
పెట్టేసావా తెలుసా?
అసలు పోరాను
ఆగాగు చేతి కట్టుకో సరేనా?
అందుకే పైకి పెట్టమని చెప్పింది నేను.
మధ్యలో
ఒబ్బే పైకి పెడితే మంచిది బే, అది పెట్టుమే.
అలా కనపడదా?
ఆ స్టిక్కే పైకి బావా.
స్టిక్ పైకైనా కేక్ కనపడదు మాయ్.
ఆడిగో
దానా దానా నేను మీకోసం వస్తాను.
అది ముట్టిండి ఫస్ట్.
దా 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 చూస్తానే ఉండ ఫోటోలు ఇవి, ఫోటోలు.
ఇలాగేనా?
ఏం ఏం కాదు పడుతుంది.
కేక్ మీద పడుతుందిరా. రే పడదుగానా దాని మీద ముట్టి మీద దాన్ని అగ్గి పెట్టేదా?
ఏది అగ్గిపెట్టి తీసుకురా పో.
ఇలాగే.
ఇప్పుడు కాదులే ఉన్నాడు.
ఏది?
ఆ కేక్ నువ్వు కోసలే పోతాదిలే, నాకు తెలుసు.
బెంచి పడతాది. దా అగ్గిపెట్టి.
ఆస్ట్రేలియా అక్క.
స్టూల్ అంటే స్టూల్, చిన్న స్టూల్ కూర్చుంటాడన్న.
ముట్టి తెలుసా?
ఆగు పెంచి
రే జనాలే
నువ్వెందుకు మా అడ్డం ఉన్నట్టు రా లోపలికి రా.
నేనా?
ఆ, రా.
ఓ
ఇక్కడే నిన్ను కాదు చెప్పేది, వెంకటేశ్వర చెప్పిన
నువ్వు
ఆగాగు, కట్ చేద్దాం కట్ చేద్దాం.
ఆయన లోపలికి రమ్మన్నా.
క్రీమ్ మీద పట్టు మనం అనకూడదు. నువ్వు
ఉండే రా చెప్ప,
ఎరిగి మాయ్
వాళ్ళు వాళ్ళంటే చేయని ఇలా బాబు చేయరా?
తీసుకో తీసుకో. ఉండు వద్దులే,
అది చె అది
నువ్వు డాడీ ఫోన్ పట్టుకో.
అది వదిలే
అది పెట్టేస్తా.
డాడీ పోయింది.
ప్రేమగల తండ్రి, మీకు వందనాలు. ప్రభా, ఈ కేకును దీవించి ఆశీర్వదించండి. కేకు వలె తెరిస్సా జీవితం ఇతరులకు అనేకమైన వారికి ఆదర్శప్రాయంగా ఉండడానికి అనుగ్రహించండి, సహాయం చేయండి. కృతజ్ఞతాపూర్వకంగా స్తుతులు చెల్లిస్తూ యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆగానా? ఏ అది వెలిగియాలి, వెలిగియాలి.
ఆ ఇట్రా దా, ముందుకు రా, ఇది వెలిగిద్దాం. పట్టుకో పట్టుకోమాయి, రైట్ రా. తెలుసా రారా, నువ్వు కూడా రారా. చేసిన అటు చూడి, ముందు చూడి. అటు పోతాది, పక్కన పెట్టు. హ్యాపీ పోయి పోయి రా రా, తెలుసా రా.
రా రే బర్త్డే to you.
హ్యాపీ బర్త్డే to నా హ్యాపీ బర్త్డే.
ఓ మామ ఎడ పెట్టావు, ఎటు పెట్టావు?
నువ్వు రారా డే, నీకు రారా, అడ్డు
రారా.
అది అడ్డలే.
నువ్వు రామా.
అమ్మ కోసేసింది.
హ్యాపీ బర్త్డే to you.
చాలు చాలు
ఓరే ఓరే, అది
ఇంక
చాలు చాలు
పెట్టుకున్నా పట్టిరా.
చాలు, ఇంక చాలు, ఇంక చాలు.
చాలు పెంచి చాలు చాలు.
ఉండు, ఈ కేక్ పెట్టి
డాడీ వెళ్ళిపోయింది అనుకున్నా.
నువ్వు నువ్వు డాడీ పెట్టు.
కేక్ పెట్టి ఇక నువ్వు మీరు పెట్టేసామా. ఉండు అంటున్నా, ఉండు ఉండు.
ఆడే బెన్సీ ఆగినా.
ఏదో బైబిల్ గిఫ్ట్
మళ్ళా తీసుకోవా?
ఏది నాదేదా?
ఇస్తాలే, ఉండు, పక్కన ఉండు, పక్కన. ఇది అన్నీ రెడీగా ఉండాలి. ఇది
ఇదేగా కొన్ని నెలల బైబిల్.
కొరియా బైబిల్,
అదే అది తీసుకో, అది తీసుకో.
అది పక్కన పెట్టి తీసుకో, ఓకేనా? తీసుకో, పెట్టుకో. ఇదో
పట్టుకో పట్టుకో.
పట్టుకో, నువ్వు పట్టుకో, పట్టుకే పడతాను.
ఆగు ఆగు ఆగు.
ఆగండి.
ఏ బెన్సీ,
దాన్ని పెడతారా నీకు?
ఉండు, మమ్మీ వాళ్ళు పెట్టుకోను.
ఓయ్,
ఏది నేను నోరే తెరవట్లేదు అసలుకే.
ఏ యాడ చదివేసి
ఎట్రా రాలేదా?
చాలా
ఉందా, తీయద్దులే, ఉందా, ఇస్తలే.
మా పెట్టద్దా?
ఏ నానా బెన్సీ, కోల్డ్
చేతికి పెట్టాలా?
దాన్ని అక్క అక్క పెట్టు, అక్క పెట్టు.
అయిద్ది.
ఇది తీసుకో.
చేతికి పెట్టద్దా?
అల్లూరు అంటాను ఫోను. A S A G S Alluru.
అక్కకు అక్కకు పెట్టు, అక్క నీకు పెట్టుదా?
ఏది నేను ఆఫ్ చేసి పెట్టినాను.
కొట్టు పెట్టండి తొందరగా.
చెప్పు ఆశ అది ఎందుకు వస్తుంది.
ఏడైనా పెడితేనే కొడతాడు.
కొట్టు కొట్టు.
ఎందుకు?
బెన్సితో అక్క పెట్టు.
అక్క పెట్టవా?
ఎందుకు కూర్చున్నావు? అక్క పెట్టు. తెలుసు అక్క పెట్టు, తెలుసు అన్న పట్టుకో. నేను ఆ పెట్టుకో.
ఏ ఏ ఏ ఓకే.
అరే
ఏరా
అటు తిప్పి పెట్టాలి.
బెన్సీ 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 నానా అలా చేయొద్దు నాన్న.
క్రీమ్ క్రీమ్ తినకూడదు, క్రీమ్ తింటే మళ్ళా నీకు నీకు
ఇస్తారు నీకు, అటు ఇస్తారు ఆగు. కోల్డ్ అయితే ఆగు, నీకు ఇస్తారు ఆగు. అక్క స్టిక్ ఇటీ, అక్క స్టిక్ ఇటీ, స్టిక్
అన్న బెన్సికి
వద్దు డాడీ.
తీసాను బెన్సీ.
పెట్టు, ప్రసాదం పెట్టు. పక్కది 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 పిలిచి అట్టు రా
బెన్సి నీకు ఇస్తారా?
వాచ్ కనపడతలేదు అక్క, ఎట్లా పెట్టండి.
వేసేసుకుంటా. చేయింది నువ్వు ఏది ఏది
నాకు
మళ్ళీ కోల్డ్ అవుతుంది.
రెడీ రెడీ.
ఇప్పుడు కొట్టుకోయా, కొట్టుకో కొట్టు
కొట్టు కొట్టు కొట్టు
ఎట్రా ఎట్రా
పైకి కొట్టు. నువ్వు కూడా పో, నువ్వు కూడా పో.
వద్దు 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 వద్దు.
వద్దులే వద్దులే.
ఇదిగా ఏ ఇదిగా
నువ్వు కూడా పోరా గుండుగా, నువ్వు కూడా పోరా.
చాలరా నాయన.
ఇంక చాలే, చేస్తూనే ఉన్నాడులే. ఏయ్ ఇంక చాలే.
రే చాలే.
ఏయ్
అది ఏం కాదులే, పోతాది.
అది పోతుంది.
అదేం పోతాది లేరా, కొట్టు కొట్టు ఉండిందంత కొట్టేసి.
ఇంక చాలే. నువ్వు మనం నలుగురు
ఉందో కాదు, ఏం కాదు.
అరే చెవులో కొడుతున్నావు రే.
ఏ ఉందో
రా
ఏ చెవులే చెవు నొప్పి వస్తుంది.
కళ్ళు మూసి చెప్తా.
కాదులే, చెవులేక కాదులే,
నువ్వు రామా బాయ్, నువ్వు ఇట్రా.
ఈ పగులుతుంది ఎక్క నువ్వు.
ఏ తెరిసా పక్కరా, తెరిసా ఉండే ఉండే బా పక్కరా.
చామే పెట్టద్దు.
ఏ
ఏం కాదు, ఏం కాదు
అది
అది పోతాదిలే,
కానీ ఓ ఏం కాదు కానీ
పోతాదిలే. కానీ
ఏ
ఏ ఫోటో తీసుకోలే మళ్ళీ ఉండిలే, మళ్ళీ దిద్దులే ఉండు.
అది పోతాయి వస్తానే
ఇప్పుడు ప్రస్తుతం ఫోటో తీసిన తర్వాత నువ్వేమైనా తీసుకో.
అయిపోయి
కానీ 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 రా రా నువ్వు రా, అది పెట్టు.
రసం
ఏం కాదు, దీని వేసి
దా నువ్వు రా, నువ్వు రా, నువ్వు రా మాయ, నువ్వు రా ముందు.
నువ్వు రా, ముగ్గురు నిలబడుకోండి నలుగురు.
కానీ బైబిల్ పెట్టు.
లేదు
లేదులే లేదులే, ఉండు ఉండు ఉండు.
ముందుగా అటు దూరం రా, ఫోటో చూడు.
ఫోటో చూడు.
ఇప్పుడు కొట్టురా,
నువ్వు దూరం ఉండు, అటు ఉండు.
వద్దు వద్దు, ఏం కొట్టదు.
ఇక్కడ కూర్చో, అక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో నాన్న.
నీ మీద పడదులేవా?
ఉండిలే ఉండిలే. చా
ఎంత మంది అంట కాబట్టి
చూడు
అమ్మా నువ్వు కనపడతలేదన్నా సీనన్న, నువ్వు కనపడతలే, కొంచెం రండి.
ఏమన్నా
నువ్వు నువ్వు కనపడలేట పక్కకు రా.
నేను కనపడకూడదా కదా పక్కకుండా.
కనపడకూడదా?
కనపడకూడదు.
ఆహా, వీళ్ళు ఫ్యామిలీ, నేను కూడానా?
నువ్వు ఇట్రా, నువ్వు కూడా రా, ఇంకా నువ్వు రా. లాస్ట్ ఫ్యామిలీ
వదిలే సీను.
ఒక నేను పడదలేక
మరి ఇంకా ఎవరి మీద కొడతాం కదా లాభ.
సార్ దాదా మీ ఇద్దరు రండి, మీ ఇద్దరు రండి.
ఉండిలే, అయిపోతుంది కదా.
మీ ఇద్దరు వచ్చింది మనం మొదలు వాళ్ళు ఏమైనా చేసుకుంటారు.
నాయన ఇదిగో కేక్ పెడితే ఫోన్ చేయ.
ఒకటి పెట్టుకోండి
ఇంకొండాది ఆగు నీ మీద కొడతా.
ఏనా?
చాలేగా.
ఇదిగో
మీరు పోండి.
ఉండు ఉండరా
కానీ
ఏం కాదు, పోయించుడుతో
చూడు, ఏ చూడు చూడు,
డాడీ,
తీసుకొని
ఏ నువ్వు పెట్టలా చూడు విలియం, నువ్వు కానీ నేను పోవాలా.
నోరు తెరువు.
ఏందే
ఒళ్ళుతోనే నా పెట్టు వస్తా.
అయిపోయింది
కానీ మాయ్
కేక్ పెట్లా?
అయిపోయింది అలా
మే తెలుసా తెలుసా అన్న కంట పెట్టు కేకు పో.
రా రా రా.
నువ్వు అక్కకు పెట్టి అక్క నీకు పెడతాను పో.
బెన్సీ ఇటు చూడే,
వాడలేరా?
ఎత్తుకున్నా బెన్సీని ఎత్తుకో సరే. సరే బెన్సీ
అమ్మా కేకమ్మా చూడమ్మా, అద్దెంది తొందరగా.
రెండు చూడరా.
అయింది.
ఏంటి వరంగల్
రే నీది కొట్టేసి అయిపోతుంది అది, ఎందుకు
సరే,
ఎడు చూడు, ఏ చూడు, కానీ రా త్వరగా కానీ.
లేదు. వాళ్ళ అక్క వాళ్ళ అక్క పడుతున్నాడు సీరసి
మేము గంట పెట్టినా
కొరుకుతుంది.
కొరకలేదులే.
చీ గాడే
అది పెట్టు, నువ్వు పెట్టు.
బెన్సీ నువ్వు పెట్టు, బెన్సీ అక్కకి పెట్టు,
పెట్టిందా? పెన్సిల్
బే ఓరా,
కొద్దిగా పెట్టిందా ఎట్లా.
నిలబడు.
నువ్వు పెట్టి ఇడికా ఇటు పెట్టు.
నువ్వు పెట్టు మాయ్.
ఉండువే ఓడి అయిపోయి పెట్టి నువ్వా?
అమ్మ నోరు చూడు బావు కనుక.
కానీ కానీ ఇటు చూడు, ఇటు చూడు.
ఏంద్రా?
అన్నా కానీ కానీ
పెట్టా.
అబ్బా.
ఏరు కొరికేసే నాయన.
వెంకటలక్ష్మి నువ్వు రాలే చూడు.
ఏం కాదులే ఇంకెత్తు.
విన్సీ చాలా నాన్న కొండ అయింది, తీసేయండి నాకు
ఏ
ఇదో.
తీసేయండి.